V news Telangana news కి స్వాగతం. ఏ ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత వ్యాపారాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయని, అదేవిధంగా స్థిరాస్తి వ్యాపారంలో కొంత తగ్గుదల కనిపిస్తుందని Raja infra developers director SS Raju తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా స్థిరాస్తి రంగం వచ్చే 10 ఏళ్లలో మరింత విస్తరిస్తుందని Raja infra developers director SS Raju తెలిపారు. రానున్న రోజుల్లో ఫ్లాట్లకు, గృహ నిర్మాణాలకు, ఆఫీసులకు, గెస్ట్ హౌస్లకు మంచి డిమాండ్ ఉంటుందన్నారు. జనాభా పెరగడం, నగరాలకు వలసలు, ఆదాయాలు పెరగడం ఇందుకు కారణంగా అంటున్నారు. సాధారణంగానే మార్కెట్లలో హెచ్చుతగ్గులు ఉంటాయని, స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే సరైన సమయం అన్నారు. ఇప్పటి అన్వేషణ ప్రారంభిస్తే స్థిరాస్తి కొనొచ్చంటున్నారు.
దాన్ని నేను రాజా ఇన్ఫ్రా డెవలపర్స్ తరపున నేను ప్రత్యేకంగా విన్నపం చేస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ సినారియో చాలా అద్భుతంగా ఉంది. కొనుక్కునే వారికి ఒక గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే చక్కగా కొనుక్కోవాలి, ప్రణాళికబద్ధమైనటువంటి ప్లాన్లో ఉన్నారో, కొనుక్కోవాలి, ఒక ఇల్లు కానీ ఒక ఫ్లాట్ కానీ ఒక ప్లాట్ కానీ కొనుక్కోవాలనే ఆలోచనలో ఉంటే వారికి ఇది శుభతరుణం. ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రీజనబుల్గానే అందిస్తున్నాయి. రేట్ సరైనటువంటి సరసమైనటువంటి ధరల్లోనే మనకు దొరుకుతున్నాయి. అది ప్లాట్ కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, ఓపెన్ ప్లాట్ కావచ్చు. అలాగే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కొంత ఆర్థికమైనటువంటి క్షోభత అనేది, కొద్దిగా ఆర్థికపరమైనటువంటి సర్దుబాట్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయి ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు. కాబట్టి గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా ఈ యొక్క సంవత్సరం కంప్లీట్ చేసుకుంది. ఇంకా కొద్ది నెలల్లో ప్రాపర్టీ రేట్లు కూడా పెరగబోతున్నాయి. గ్లోబల్ మార్కెట్గా కూడా హైదరాబాద్ విస్తరించబోతుంది. అలాగే ఫోర్త్ సిటీని కూడా గవర్నమెంట్ ప్రపోజ్ చేయడం జరిగింది. RRR ద్వారా అద్భుతమైనటువంటి కనెక్టివిటీ హైదరాబాద్కు రాబోతుంది. కాబట్టి ఇంటర్నేషనల్ కంపెనీస్ అన్నీ కూడా హైదరాబాద్ మీద ఫోకస్ పెట్టినాయి. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి అపోహలు పెట్టుకోకుండా Hyderabad global market, universal market కాబట్టి మీ పెట్టుబడిని సరైన సమయంలో పెట్టినప్పుడు సరైన విధంగా మీకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క తరుణాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Okay, Raja infra developers తరపున రాబోయే రోజుల్లో కొత్తగా నారాయణఖేడ్లో, అలాగే ఫార్మాసిటీ దగ్గర, అలాగే షాద్నగర్ దగ్గరలో మా యొక్క వెంచర్లు రాబోతున్నాయి. కస్టమర్లకు సరసమైన ధరలు అందించడానికి మా యొక్క టీం అంతా కూడా కష్టపడుతున్నారు. కాబట్టి ఎవరైనా రాజా ఇన్ఫ్రా డెవలపర్స్లో పెట్టుబడి పెట్టుకోవాలి, ఒక మంచి ప్లాట్ కావాలనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు మేము మంచి సర్వీస్ని ఇవ్వగలమనే నమ్మకం మాకు కలిగింది. Thank you.